కాలం ఏమిటి? కాలం అది ఒక సరళ రేఖ మాత్రం కానీ కాదు. కాలం ఒక చక్రం. ఎక్కడ ఆరంభమైందో అక్కడే అంతమవుతుంది. ఎక్కడ అంతం అవుతుందో అక్కడి నుంచే కొత్త ఆరంభం అవుతుంది. ఈ కాలం అనేది విచిత్రమైన ఆలోచన లేకో భావన మాత్రమే కాదు, ఒక విచిత్ర పదార్థం కూడా. అది ఎవరికీ అర్థం కానే కాదు. ఈ కాలం కనికట్టుకి ఏ నిరూపణ లేదు, ఏ రుజువు లేదు, ఏ కొలత లేదు. అయితే మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఎక్కడైతే ఒకటి అంతమవుతుందో అక్కడి నుండే మరొకటి కొత్తగా ఆరంభమవుతుంది. ఈరోజు మీ దగ్గర ఉన్నది రేపు మరొకరి దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత వారి నుంచి కూడా మరొకరి దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత తన నుండి కూడా లాగేసుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుత సమయం ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు పరస్పరం పంచుకోబడుతున్నదైనా మీ మంచి కాలమే. కనుక కాలాన్ని ఉపయోగించుకోండి. ఆ కాలానికి ప్రాణం పోయండి. మీరిక్కడ ఒక్క విషయాన్ని గుర్తిస్తే చాలు, మీరు ఎవరి పక్షాన ఉన్నారు అనేది ముఖ్యం. నిజం చెప్పాలంటే తమరి ఈ జీవిత పరమార్థం దానిపైనే ఆధారపడి ఉంటుంది. తమరు దేన్ని ఎంచుకుంటున్నారు అన్నది, తమరు ఎవరి పక్షం వహిస్తున్నారు అనేది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ఎంచుకునే ముందు ఆలోచించుకోండి, దేని పక్షాన్ని వహిస్తే మీకు సంతోషం కలుగుతుంది అని, సుఖం లభిస్తుంది అని, సంతృప్తి లభిస్తుంది అని. ఇక నేను నేను కోరుకునేది ఒక్కటే, మీ ఎంపిక శాంతి పక్షాన ఉండాలి అని. అది కేవలం ప్రేమ పక్షమై ఉండాలి. అంతకుమించి ఏం ఆలోచించకండి. రండి నాతో కలిసి ప్రేమగా పలకండి, రాధాకృష్ణ.